రష్యా ఉక్రెయిన్ యుద్దానికి ముగింపు పలికి శాంతి చర్చలు జరపాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు యుద్ధభూమిలో పరిష్కారాలు లభించవన్న ప్రధాని బాంబు దాడులు తుపాకీ కాల్పుల మధ్య శాంతి చర్చలు సఫలం కాబోవని తేల్చి చెప్పారు భారత్ ఎప్పుడూ శాంతివైపే ఉంటుందని పుతిన్తో పాటు యావత్ ప్రపంచానికి స్పష్టం చేశారు ఇదే సమయంలో భారత్ రష్యా ద్వైపాక్షిక బంధం సరికొత్త శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు రష్యా పర్యటనలో భాగంగా పుతిన్ పుతిన్తో కలిసి ప్రధాని మోదీ ఇరవై రెండవ భారత్ రష్యా వార్షిక సమావేశంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడిన మోదీ సమీప భవిష్యత్తులో ఇరు ఇరుదేశాల సంబంధాలు మరింత బలోపేతమవుతాయని పేర్కొన్నారు ఇంధన రంగంలో భారత్ రష్యా పరస్పర సహకారం ప్రపంచానికి కూడా ఉపయోగపడుతుందని తెలిపారు గత ఐదేళ్లుగా ప్రపంచం అనేక సవాళ్లు ఎదుర్కొంటోందని చెప్పిన మోదీ మొదట కోవిడ్ తర్వాత వరుస యుద్దాలు చోటు చేసుకున్నాయని గుర్తు చేశారు ప్రపంచ దేశాలు ఆహారం ఇంధనం ఎరువుల కొరత ఎదుర్కొంటున్నప్పటికీ భారత్ రైతులకు ఎలాంటి సమస్య తలెత్తకుండా చూశామని ఈ విషయంలో రష్యా తమకు పూర్తిగా సహకరించిందని తెలిపారు రష్యా సహకారంతో ఇంధన కొరతను కూడా అధిగమించామని గుర్తు చేశారు ఈ దిశలో రెండు దేశాలు పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు ఫ్యూల్స్ భారత మేము సామాన్య నాగరీ विश्व को यह बात स्वीकार करनी होगी कि भारत और रूस का फ्यूल के संबंध में जो एग्रीमेंट रहा उसने दुनिया को भी एक प्रकार से मार्केट में स्टेबिलिटी देने का इंडायरेक्टली बहुत बड़ा काम किया है ఉక్రెయిన్ విషయంలో భారత్ వైఖరిని పుతిన్కు తెలియజేసిన మోదీ శాంతి స్థిరత్వం ఆవశ్యకతను వివరించారు యుద్దం కారణంగా అమాయక చిన్నారులు హత్యకు గురి లేదా చనిపోవడం హృదయ విదారకమని పేర్కొన్నారు యుద్దభూమిలో ఎలాంటి పరిష్కారాలు లభించవన్న ఆయన శాంతి పునరుద్దరణ కోసం అవసరమైన అన్ని రకాల సహకారం అందించేందుకు భారత్ సిద్దంగా ఉందని పుతిన్ కు స్పష్టం చేశారు బాంబు దాడులు తుపాకీ కాల్పుల మధ్య శాంతి చర్చలు సఫలీకృతం కావని మోదీ తేల్చి చెప్పారు కొత్త తరానికి బంగారు భవిష్యత్తు అందించాలంటే శాంతి చాలా కీలకమని పుతిన్ को सूचించారు భారత్ ఇప్పుడు శాంతి వైపే ఉంటుందని రష్యాతో పాటు యావత్ ప్రపంచానికి గట్టిగా చెబుతున్నట్లు మోది తేల్చి చెప్పారు మిస్తిర్ కే నాం తేనే మనే హమేషా కహా హే కి హమారి భావి పీడీ కే ఉజ్వల్ భవిష్య కే liye శాంతి సర్వాధిక అవశక్ హై లేకిన్ మే యహ భీ జానతా హూ కి యుద్ధ కే మదాన మే సమాధాన సంభవ్ నహీ హోతా బం బందుఖ్ ఔర్ గోలియోం కే beech సమాధాన ఔర్ శాంతి వార్తా హై సఫల్ నహీ హోతీ హై ఔర్ హమ్నే వార్తా కే మాధ్యం సే హి शांति के रास्ते अपनाने होंगे एक्सलेंसी कल हमारी बात में ये भी हमारा मन बनाता था और शांति की बहाली में भारत हर संभव सहयोग करने के लिए तैयार है और आपका भी सानुकूल विचार सुनकर के मुझे बहुत खुशी हुई और मैं भी आपको भी आश्वस्त करता हूं और विश्व समुदाय को भी आश्वस्त करता हूं कि भारत शांति के पक्ष में है और शांति के लिए कहूंगा మిత్ర రాష్ట్రపతి పుతిన్ పుతిన్తో చర్చలకు ముందు మోదీ సైనిక స్మారకం వద్ద నివాళులర్పించారు తర్వాత మాస్కోలోని ఎగ్జిబిషన్ సెంటర్లో రోసాటమ్ పెవిలియన్ ను పుతిన్తో కలిసి సందర్శించారు అందులోని అత్యాధునిక ఆవిష్కరణలను ప్రధాని మోదీకి అధికారులు వివరించారు